హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ హర్షిని. మన ప్రేమ పగ రచించిన వారు లావణ్య శ్రీనివాసరావు గారు. ఇక అందులో నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరిగిందో ఇప్పుడు చూద్దాం. అమ్మా నన్ను భయపెట్టేశావు తెలుసా అని మాధవ్ లోపలికొచ్చి ఆమెను చుట్టుకొని, చూడమ్మా నీ కోడలు ఎలా ఉంది అని అడిగాడు. నువ్వు మహాలక్ష్మిలా ఉంది అంటుంటే నిజమే అనుకున్నారా కానీ అని ఆగిపోయింది తులసి. కానీ కానీ ఏంటమ్మా చెప్పు అన్నాడు మాధవ్. కానీ ఒక్క మహాలక్ష్మి ఏంటిరా, అన్ని లక్ష్మిలో కలగలిపిన అష్టలక్ష్మిలా ఉంది నా కోడలు అంది తులసి మెటికలు విరుస్తూ. ఆ మాటకి సత్య సిగ్గుపడుతూ తలదించుకుంది. ఉఫ్ thanks మా, నీకు నచ్చుతుందో లేదో అనుకున్నా అన్నాడు. నేను నో చెప్పేలా ఉందా నా కోడలు అని. అయ్యో నిన్ను బయటే నించోబెట్టేశాం తల్లి అని వెళ్ళి ఒక పళ్ళెంలో నీళ్లు తెచ్చి అందులో పసుపు కలిపింది. మా ఇవెందుకు అని అడిగాడు మాధవ్. ఎందుకేంటి నాన్న, నా కోడలు ఈ ఇంట్లో పెట్టే మొదటి అడుగు అలా ఉండిపోవాలి అంతే, అందుకే నువ్వు ఈ పసుపు నీటిలో కాలు పెట్టి రా తల్లి అంది తులసి అక్కడ క్లాత్ వేసి. సరే అని సత్య ఆ పసుపు నీటిలో నుంచి ఆ క్లాత్ పై అడుగులు వేస్తూ వచ్చింది లోపలికి. తన అడుగులు పడిన ఆ క్లాత్ని తీసి జాగ్రత్తగా దాచిపెట్టింది తులసి. అత్తగారు లాంటి అమ్మ దొరికినందుకు సత్య ఆనందం మామూలుగా లేదు. తులసి సత్యం దగ్గరికి తీసుకొని, నాకు కూతురు లేదని బాధపడేదాన్ని తల్లి, కానీ ఈ రోజుతో ఆ లోటు కూడా తీరిపోయింది అంది. ఇక ఆ ప్రేమ తట్టుకోలేక సత్య ఒక్కసారిగా ఏడుస్తుంటే తులసి మాధవ్ ఏమైందోనని కంగారు పడ్డారు. ఏమైందమ్మా, ఎందుకని ఏడుస్తున్నావు అని అడిగారు ఇద్దరు. నాకు మా నాన్న, నాన్నకి నేను తప్ప ఎవ్వరూ లేరండి. చిన్నప్పటి నుంచి నాన్న నన్ను అన్నీ తనే అయ్యి పెంచాడు. ఇప్పుడు మీరు చూపించే ప్రేమను చూస్తుంటే మా అమ్మ కూడా నన్ను ఇలానే చూసుకునేదేమో అనిపించింది అంది సత్య చిన్నపిల్లల. అయ్యో తల్లి, ఈ మాత్రం దానికి ఇంతలా ఏడుస్తారా పిచ్చిపిల్ల, నీకు ఇప్పటి వరకు అమ్మ లేదేమో, కానీ ఇక నుంచి ఈ అత్తమ్మ ఉంటుంది అని సత్య నుదుటిపై ముద్దు పెట్టుకుంది. సత్య ఆ ప్రేమను మనసారా స్వీకరిస్తూ ఆవిడని హత్తుకుని thanks అత్తమ్మ అంది. తర్వాత తులసిని తన చేతులతో కోడలికి కొడుకుకి గోరు ముద్దలు తినిపించింది. అలా ఆ నైట్ డిన్నర్ అవ్వగానే తులసి సత్యకి చీర పెట్టి ఇక నువ్వే నా కోడలివి అంది. సత్య మరొకసారి అత్తగారి ఆశీర్వాదం తీసుకున్న తర్వాత ఇద్దరు బయలుదేరారు. కార్లో సత్యం చూసి, ఏంటి మా మేడం ఫుల్ హ్యాపీనా అన్నాడు నవ్వుతూ మాధవ్. ఓ చాలా అంది సత్య చేతులు చాపి.
అంతేలే, ఎప్పుడు మీ సంతోషమే కానీ మా గురించి ఎందుకు పట్టించుకుంటారులే అన్నాడు మాధవ్ మూతి ముడుచుకొని. అప్పటికే వాతావరణం చల్లగా మారి చిన్నగా చినుకులు మొదలయ్యాయి. మాధవ్ నన్ను ఫ్లాట్కి తీసుకెళ్ళవా అని అడిగింది సత్య. ఎందుకు, ఇంటికి వెళ్ళవా అన్నాడు మాధవ్. అది నా థింగ్స్ అక్కడ ఉండిపోయావు కదా అందుకే అంది సత్య. ఓ ఓకే అని కార్ని ఫ్లాట్ వైపు తీసుకెళ్లేసరికి వర్షం కొంచెం పెద్దదయ్యింది. ఇద్దరు లిఫ్ట్లో పైకి వెళ్ళి లాక్ తీసి రూమ్లోకి వచ్చేసరికి కొద్దిగా బట్టలు తడిచి వణుకు మొదలైంది. సత్య వణుకుతూ సోఫాలో కూర్చుంటే మాధవ్ వేడివేడిగా కాఫీ తీసుకొచ్చాడు. అది తాగిన తర్వాత సత్య తడి బట్టలతో ఉంటే ఇంకా ఇలానే ఉంటుంది, అందుకే నువ్వు వెళ్ళి బట్టలు మార్చుకో అన్నాడు మాధవ్. సత్య అతనికి సమాధానం చెప్పకుండా అలానే చూస్తూ ఉంది. ఓ ఏంటిలే, పైకి వర్షం తగ్గేలోపు నువ్వు బట్టలు మార్చుకో లేదంటే అని అంటూ ఉండగా సత్య కొంచెంగా మాధవ్ దగ్గరికి జరిగింది. మాధవ్కి అనుమానం కలిగి ఏం చేస్తున్నావు అని అనేలోపే సత్య ఇంకొంచెం ముందుకొంగి అతని పెదవులు అందుకుంది. ఆమె అలా దగ్గరికి రాగానే మాధవ్ కూడా తమ తొలి ముద్దుకి సహకరిస్తూ ఆమె నడుంపై చేతిని వేశాడు. ఏ ఆచ్ఛాదన లేకుండా డైరెక్ట్గా అతని స్పర్శ తగలగానే సత్య ఒళ్ళు పులకరించింది. మాధవ్ సత్యను ఇంకా దగ్గరికి లాక్కుంటూ ఉన్నాడు. ఇద్దరు బయట వర్షం వల్ల కలిగే చలిని తమ శరీరంలో పుట్టే వేడితో తగ్గిస్తూ ఉన్నారు. కొద్దిసేపటికి సత్య అతన్ని వదిలి దూరం జరిగి ఇప్పుడు హ్యాపీనా అంది. దానికి మాధవ్ తిరిగి ఆమె పెదవులపై ముద్దు పెట్టి ఎంత హ్యాపీ అన్నాడు. అతను చేసిన పనికి సత్య సిగ్గుపడుతూ పారిపోబోతుంటే మాధవ్ ఆమెను వెనక నుంచి పట్టుకుని సత్య నాకింకా ఏదో కావాలనిపిస్తుంది అన్నాడు గుసగుసగా ఆమె చెవిలో. అతను ఏమన్నా కాదనలేని బలహీన క్షణంలోకి వెళ్ళిపోయింది సత్య. బయట ఒక్కసారిగా ఉరుము సౌండ్ వస్తే మాధవ్ సత్యను ఇంకా గట్టిగా హత్తుకొని నీకు నా మీద నమ్మకం ఉందిగా అన్నాడు. చాలా అంది సత్య. మాధవ్ ఇంకేం మాట్లాడకుండా సత్యను ఎత్తుకుని బెడ్ దగ్గరకు తీసుకెళ్లాడు. బెడ్ని మాధవ్ని మార్చి మార్చి చూసింది సత్య. మాధవ్ మాత్రం మౌనంగా సత్యను బెడ్పై పడుకోబెట్టి తన పక్కన చేరాడు. సత్య కంగారుగా పైకి లేవబోతే ఆమెను పట్టుకుని లాగి మెడవంపులో ముద్దుల దాడి మొదలుపెట్టాడు. పెదాలపై ముద్దు పెట్టిన కంట్రోల్లో ఉన్న సత్య ఇప్పుడు మాత్రం అతని ప్రేమను కాదనలేకపోతుంది. మాధవ్ తన కోట్ తీసి దుప్పటిని ఇద్దరికీ కప్పి ఆమెను హత్తుకుని పడుకున్నాడు. సత్య అతన్ని చూస్తూ ఉంటే ఏంట్రా ఏమైనా చేస్తానని భయపడ్డావా అన్నాడు నవ్వుతూ. ఆ మాటకి సత్య అవునని కాదని తల ఊపుతూ ఉంటే, నీ నమ్మకాన్ని నేనెప్పుడు ఒమ్ము చేయను బంగారం అని నుదుటిన ముద్దు పెట్టుకుని ఆమెను తన కౌగిలిలో బంధించాడు. అతని ప్రవర్తనతో మాధవ్ సత్య మనసు మరొకసారి గెలుచుకున్నాడు. అంత మంచి మనసున్నవాడు తన జీవితంలోకి వచ్చినందుకు సత్య సంతోషంగా అతన్ని హత్తుకుని నిద్రపోయింది. మార్నింగ్ లేచి ఫ్రెష్ అయ్యి ఎవరి పనులకి వాళ్ళు వెళ్ళిపోయారు. సత్య మోహన్కి ఫోన్ చేసి తను మాధవ్ ఇంటికి వెళ్ళానని అక్కడ జరిగింది మొత్తం చెప్పింది. అది విన్న మోహన్ కూడా సంతోషించాడు. మాధవ్ సత్యల బంధం రోజులు గడిచే కొద్దీ బలపడుతూ ఉంది. సత్య మాధవ్ని విడిచి ఉండలేనంతగా అతని ప్రేమలో మునిగిపోయింది. రాధ కూడా సత్య చెప్పినట్టుగా వింటూ మెడిసిన్స్ వేసుకోవడం వలన మెల్లిమెల్లిగా తన పరిస్థితి మెరుగుపడుతూ ఉంది. అప్పటికే సత్య వెళ్ళి 2 నెలలు గడిచిపోయాయి. మోహన్ ఒకసారి సత్యం చూసినట్టుంటుంది, వాళ్ళ పెళ్లి విషయం మాట్లాడినట్టు ఉంటుందని సత్యకు చెప్పకుండా హైదరాబాద్ బయలుదేరారు. కూతురికి సర్ప్రైజ్ ఇవ్వాలని ఆమె పనిచేసే హాస్పిటల్ అంటే మాధవ్ వాళ్ళ హాస్పిటల్కి వెళ్ళాడు. అక్కడ అడుగు పెట్టగానే ఎంట్రన్స్లో ఉన్న ఫోటోను చూసి అతనికి చెమటలు పట్టాయి. సత్య ఈ హాస్పిటల్లో పనిచేస్తుందా? తనను వెంటనే ఇక్కడి నుంచి తీసుకెళ్ళిపోవాలి అని అనుకుంటూ లోపలికి వెళ్ళి సత్య ఎక్కడుందో అని అడిగాడు. సత్య అప్పుడే రాధను వాకింగ్ కోసమని రూమ్ నుంచి బయటకు తీసుకొచ్చింది. రాధ దూరంగా కనిపిస్తున్న మోహన్ను చూడగానే కృష్ణ అంటూ పరిగెత్తుకుంటూ వచ్చి అతన్ని పట్టుకుని, కృష్ణ కృష్ణ నువ్వే కదా, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఇన్ని రోజులు ఏమైపోయావు అంటూ అడుగుతూ ఉంటే ఒక్కసారిగా మోహన్, రాధా నువ్వేంటి ఇలా అయిపోయావు, ఏమైంది రాధా నీకు, ఈ డ్రెస్ ఏంటి, నువ్వేంటి ఇలా ఉన్నావు అని అడిగాడు. వాళ్ళిద్దరి మాటలు విన్న సత్య అసలు ఏం జరుగుతుందో అర్థం కాక అలా స్తబ్దుగా ఉండిపోయింది. ఆ కృష్ణ, రాధని, నీ రాధని, నువ్వు వెళ్ళిపోయాక నేను ఇంకా ఎలా ఉంటాను కృష్ణ, నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు అని తెలియగానే పిచ్చిదాన్ని అయిపోయి చనిపోవాలనుకున్నా. కానీ నా కడుపులో మన ప్రేమ ప్రాణం పోసుకుందని తెలిసి ఆగిపోయాను. బహుశా ఆ భగవంతుడికి నా మీద ఇంకా కోపం పోలేదేమో, అందుకనే మన బిడ్డను కూడా తీసుకెళ్ళిపోయాడు కృష్ణ అంటూ ఏడుస్తూ స్పృహ కోల్పోయింది. పడిపోతున్న ఆమెను పట్టుకుని రాధా రాధా అని అంటూ అంటూ అక్కడే కొంచెం దూరంగా నించున్న కూతుర్ని చూసి అమ్మా సత్య అని పిలిచారు మోహన్. అప్పటి వరకు షాక్లో ఉన్న సత్య తండ్రి మాట వినబడగానే దగ్గరికి వెళ్ళింది. అమ్మా సత్య చూడమ్మా, రాధ నా రాధ మీ అమ్మ అన్నాడు మోహన్. అంతే, ఒక్కసారిగా సత్య కాళ్ళ కింద భూమి కంపించింది. నాన్న ఏంటి నువ్వనేది, తను మా అమ్మనా అంది సత్య వణికే గొంతుతో. అవును మీ అమ్మే అన్నాడు అప్పుడే వచ్చిన మాధవ్. మాధవ్ నీకు ముందే తెలుసా అన్నాడు మోహన్. హా ముందే తెలుసు. అలానే మీకు తెలిసిన విషయం ఇంకొకటి ఉంది, తను ఎవరో కాదు మా అత్తయ్య అన్నాడు.
ఏంటి తను మీ అత్తయ్య అంటే నువ్వు అన్నాడు అనుమానంగా మోహన్. అవును, తను నా కొడుకే మిస్టర్ మోహన్ కృష్ణ అంటూ వచ్చాడు రాజారాం. రాజా బావా నువ్వా అంటూ ఆశ్చర్యపోయి, రాధ ఏంటి అలా ఉంది, ఏమైంది తనకి అని అడిగాడు. అతను అలా అడగగానే రాజారాం గట్టిగా ఎవర్రా నీకు బావా అని అరిచాడు. అతని అరుపుకి ఒక్కసారిగా హాస్పిటల్ అంతా దద్దరిల్లింది. అది కాదు బావా అని మోహన్ అంటుంటే, ఆపేయ్ ఆ మాటను, అక్కడితోనే ఆపేయ్. ఒకప్పుడు నువ్వు అలా పిలుస్తుంటే ఎంతో ఆనందపడేవాడిని. కానీ నువ్వు ఏనాడైతే నా చెల్లిని మోసం చేసి వెళ్ళిపోయావో ఆ రోజే అలా పిలిచే అధికారాన్ని కోల్పోయావు. నీకు తెలుసా, నువ్వు దాన్ని వదిలి వెళ్ళిపోయావని తెలిసి అది ఎంత ఏడ్చిందో. నువ్వు వెళ్ళిపోయే సమయానికి అది ఒట్టి మనిషి కూడా కాదు. అయినా సరే నువ్వు దాన్ని కాదు కదా, పుట్టబోయే నీ బిడ్డను కూడా వద్దని వెళ్ళిపోయావు. కొన్ని రోజులకి తన కడుపులో ఉన్న బిడ్డ కోసమైనా నువ్వు లేవన్న నిజాన్ని భరించి బ్రతికింది. కానీ అది అమ్మ అనే ఆ పిలుపుకి కూడా నోచుకోలేకపోయింది. పుట్టగానే తన బిడ్డ చనిపోయిందని తెలిసి నిజంగానే నా చెల్లి పిచ్చిదైపోయింది. కూతురు కళ్ళ ముందే ప్రేమించిన వాడి చేతిలో మోసపోయి పిచ్చిదైపోవడం చూసిన మా నాన్న గుండె తట్టుకోలేకపోయింది. ఒక పక్క నాన్న చావు, మరో పక్క చెల్లెలి పరిస్థితి. ఎంత బాధలోనూ నువ్వు ఇలా చేసుండవని నమ్మకంతో నీకోసం వెతికితే అప్పటికే నువ్వు ఒక బిడ్డకి తండ్రివయ్యావని తెలిసింది. మమ్మల్ని ఇంత బాధ పెట్టి నా కుటుంబాన్ని సర్వనాశనం చేసిన నువ్వు సంతోషంగా ఉంటావా? అందుకే నీకు నా తండ్రి పడిన బాధ తెలియజేయాలనుకున్నాను. అందుకే, కేవలం అందుకే నా కొడుకుని నీ కూతురుతో ప్రేమ నాటకం మొదలు పెట్టమన్నాను. నా కొడుకు నీ ఊరు వచ్చింది పేపర్లో చూసి కాదు, నీకోసమే. మేం మొదలుపెట్టిన నాటకంలో మొదటి అడుగు అది. అంతా విన్న మోహన్, అంటే మాధవ్ వచ్చినప్పటి నుండి జరిగిన సంఘటనలు అన్నాడు. ఇప్పటి వరకు జరిగినవన్నీ నీ కూతుర్ని ప్రేమలో దింపడానికే మేము చేశాము అన్నాడు రాజారాం. అంటే ఆ రోజు మామిడి తోటలో వచ్చిన రౌడీలు అంది సత్య. మేము పెట్టిన మా మనుషులే అన్నాడు రాజారాం. అయితే నన్ను ఆ హాస్పిటల్ నుంచి ఇక్కడికి తీసుకురావడం అంది. అది మాత్రం మా ప్లాన్ కాదు, జరిగిన దాన్ని మాకు అనుకూలంగా మార్చుకున్నాం అన్నాడు రాజారాం. అన్నీ విన్న సత్య తనకి మాధవ్కి మధ్య జరిగిన సంఘటనలు గుర్తు రాగానే అవన్నీ అబద్ధమని తెలిసి గట్టిగా ఏడుస్తూ మోకాళ్ళపై కూర్చుండిపోయింది. ఇక ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఈరోజు ఎపిసోడ్పై మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. అలాగే మరిన్ని స్టోరీస్ కోసం ప్లీజ్ మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.